అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీ అందరి కోసం నేను ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఒకటి తీసుకొచ్చాను. అదేంటో కాదు, మన సమంత గారు రీసెంట్గా వైరల్గా ఒక పోస్ట్ పెట్టారనమాట. అది చాలా వైరల్ అయింది. అది ఇప్పుడు మీకు షేర్ చేసుకుంటున్నారు. మీరు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానంటున్న సమంత. హీరోయిన్ సమంత క్రేజీ గురించి చెప్పాల్సిన పనే లేదు. ఏమాయ చేసావే సినిమాతో హీరోయిన్గా పరిచయమైన సమంత మహేష్ బాబుతో నటించిన దూకుడు సినిమాతో స్టార్ హీరోయిన్గా మారిపోయింది. ముఖ్యంగా తెలుగులో స్టార్ హీరోలందరితో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఆ తర్వాత తమిళ ఇండస్ట్రీలో అడుగుపెట్టిన సమంత అక్కడ కూడా తాను ఏంటో నిరూపించుకుంది. టాప్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగిన సమంత హీరో naga chaitanya ప్రేమించి పెళ్లాడింది. కొన్నాళ్ళు బాగానే సాగిన వీరి కాపురంలో అభిప్రాయ భేదాలు తలెత్తడంతో ఈ జంట విడాకులు తీసుకున్నారు. విడాకులు తీసుకున్న తర్వాత ఇద్దరు కూడా తమ తమ జీవితాల్లో బిజీగా మారిపోయారు. విడాకుల తర్వాత సమంతను ఆరోగ్య సమస్యలు వెంటాడాయి. కొంతకాలంగా మయసేసి మయాసైటిక్స్ అనే వ్యాధితో బాధపడ్డ సమంత కోలుకున్న తర్వాత వరుస సినిమాలు చేస్తోంది. సిటా సిటా సిటాడెల్ అనే బాలీవుడ్ వెబ్ సిరీస్ ద్వారా ఇటీవలే ప్రేక్షకుల ముందుకొచ్చింది. దీంతో పాటు మరో రెండు సినిమాలకు సమంత ఓకే చెప్పింది. ఇదిలా ఉంటే సమంత బ్యాడ్మింటన్ స్టార్, ఒలింపిక్ పతక విజేత పివి సింధు పెళ్లిపై స్పందించింది. హైదరాబాద్కు చెందిన టెక్ ఎగ్జిక్యూటివ్ వెంకటదత్త సాయిని పివి సింధు పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. వీరిపై సమంత తన ఇన్స్టాలో విషెస్ చెబుతూ, మీ ఇద్దరికీ అభినందనలు, మీరు ఎప్పటికీ ఇలానే ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నా అంటూ తన పోస్టులో రాసుకొచ్చింది. ప్రస్తుతం ఈ పోస్టు నెట్టింట వైరల్గా మారింది. ఇలాంటి ఆసక్తికరమైన విషయాల కోసం నా ఛానల్ని డెఫ్ రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. Thanks for watching everyone.